పంచమి రెండు వేల ఇరవై ఆరులో ఏ తేదీన పడింది, దాని శుభముహూర్తం, దాని పూజా వివరాలు, దాని విశిష్టత గురించి ఈ రోజు మన వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసం ఆధ్యాత్మికంగా ఎంతో శక్తివంతమైన పవిత్రమైన మాసం. ఈ మాసంలో అనేక ముఖ్యమైన పండుగలు మనకు రానున్నాయి. వాటిలో ఒకటి వసంత పంచమి. ఇది రెండు వేల ఇరవై ఆరు పండుగలో ఈ రోజే చదువుల తల్లి సరస్వతీదేవి అవతరించినట్లు మన పురాణాలు చెబుతున్నాయి. ఈ వసంత పంచమి రోజు నుంచి వసంతకాలం ప్రారంభమవుతుందని మనకు చెబుతారు. మాఘమాసం శుక్లపక్షం పంచమి రోజు ప్రకృతి వసంతానికి స్వాగతం పలుకుతుందని మన పురాణాల్లో పేర్కొనబడింది. ఈ వసంత పంచమిని శ్రీ పంచమి అని కూడా పిలుస్తారు. అయితే వసంత పంచమి పండుగ చాలా విశేషమైన ప్రాధాన్యత కలిగిన పండుగ అని చెబుతారు. ఈ రోజున బ్రహ్మదేవుడి సతీమణైన సరస్వతి అమ్మవారి జయంతిగా వసంత పంచమిని పండుగను జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ఈ వసంత పంచమి పండుగ ఎప్పుడు వచ్చిందంటే జనవరి ఇరవై మూడవ తేదీ శుక్రవారం రోజున జరుపుకోవడం జరుగుతుంది. ఈ రోజున కూడా పంచమి తిథి ఉంది. ఈ రోజంతా పంచమి తిథి ఉంది కాబట్టి ఈ రోజంతా మంచిదే కాబట్టి అని చెబుతున్నారు. ఈ వసంత పంచమి రోజున చాలా మంది తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తూ ఉంటారు. అయితే అంతేకాకుండా చాలా మంది ఇళ్లలో వసంత పంచమి వ్రతం కూడా ఆచరించడం జరుగుతుంది. ఈ వసంత పంచమి రోజున పసుపు రంగు దుస్తులు ధరించాలి. ఈ రోజున అమ్మవారికి ఇష్టమైన చక్కెర పొంగలి, పులిహోర వంటివి మొదలైన వంటకాలు నైవేద్యంగా సమర్పిస్తారు. వసంత పంచమి రెండు వేల ఇరవై ఐదులో తిథి పూజా ముహూర్తం ఏంటంటే ఎప్పుడంటే తెలుగు పంచాంగం ప్రకారం మాఘమాసం శుక్లపక్షం పంచమి తిథి రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై మూడు శుక్రవారం తెల్లవారుజామున రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్రారంభమైతే అవుతుంది. మరుసటి రోజు అంటే జనవరి ఇరవై నాలుగు గురువారం రోజు తెల్లవారుజామున ఒంటి గంట నలభై ఆరు నిమిషాల వరకు పంచమి తిథి ముగి దాంతో ముగుస్తుందన్నమాట. సూర్యోదయ తిథి ప్రకారం రెండు వేల ఇరవై ఆరు జూన్ ఇరవై మూడవ తేదీ శుక్రవారం వసంత పంచమి జరుపుకోవడం జరుగుతుంది. అయితే కొన్ని ఏరియాల్లో, ప్రాంతాలు, ఆచారాల్లో అనుసరించే పంచాంగం ప్రకారం చిన్న చిన్న తేడాలు కూడా మార్పులు ఉండొచ్చు. అయితే సూర్యోదయ తిథి ప్రకారం జనవరి ఇరవై మూడవ తేదీ శుక్రవారం రోజున వసంత పంచమి పండుగను జరుపుకోవాలని అయితే పండితులు చెబుతున్నారు. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం వారి క్యాలెండర్లో కూడా జనవరి ఇరవై మూడవ తేదీని వసంత పంచమిగా పేర్కొనబడడం జరిగింది. అయితే ఈ రోజు పూజకు శుభముహూర్తం విషయానికి వస్తే ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు సరస్వతి పూజకు శుభ సమయంగా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ వసంత పంచమి విశిష్టత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పవిత్రమైన వసంత పంచమి రోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం ఎంతో శుభప్రదం. అయితే తెలంగాణలోని నిర్మల్ జిల్లాలోని బాసర క్షేత్రంలో ఈ వసంత పంచమి రోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేయడం కోసం వేలాదిగా భక్తులైతే తరలి వస్తారు. ఈ రోజు కేవలం అక్షరాభ్యాసాలకు మాత్రమే కాదు, కొత్త పని ప్రారంభించడానికి, వ్యాపార ప్రారంభానికి, పిల్లలకు పుట్టి వెంట్రుకలు తీయడానికి, అన్నప్రాసన చేయడానికి, నూతన గృహప్రవేశాలు వంటి అనేక శుభకార్యాలకు ఇక్కడికైతే రావడం అనేక శుభకార్యాలకు అత్యంత అనుకూలమైన తిథిగా అయితే పండితులైతే చెబుతున్నారు. ఈ రోజున సరస్వతీదేవి గుడికి వెళ్ళి అమ్మవారికి పూజలు చేయడం, ఇంట్లో సరస్వతి దేవి పూజ చేయడం, సరస్వతి మంత్రాలు చదవడం, చదువుకునే పిల్లలు మనసులో కోరికలను అమ్మవారికి చెప్పుకోవడం వల్ల సరస్వతీదేవి అనుగ్రహం కలుగుతుందని మన విశ్వాసం అన్నమాట. అంతేకాకుండా ఈ వసంత పంచమి రోజు సరస్వతీదేవి పూజ ఎవరైతే చేస్తారో వారికి అమ్మవారి ఆశీస్సులతో పాటు ఏకాగ్రత, పట్టుదల, జ్ఞాపక శక్తి పెరిగి చదువులపై మనసు లగ్నం చేయగలుగుతారని మన పురాణాల్లో అయితే చెప్పబడుతుంది. అంతేకాకుండా ఈ రోజు చేసే దానాలకు కూడా విశేషమైన ప్రాముఖ్యత ఉంది. అందుకే ఈ వసంత పంచమి రోజు విద్యార్థులు పెన్నులు, బలపాలు, పుస్తకాలు, పెన్సిళ్ళు వంటివి ఇటువంటి విద్యార్థులకు దానం చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మన వసంత పంచమి రోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేయడం లాంటివి, అలాగే ఏదైనా మంచి శుభకార్యాలు, గృహప్రవేశాలు, ఏదైనా వ్యాపారం ప్రారంభించే వాళ్ళు, ఇలాంటి వారు ఎవరైనా ఈ రోజున ప్రారంభించడానికి ఆ అమ్మవారిని దర్శించుకొని మంచి పనిని ప్రారంభించడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా వసంత పంచమి అనేది మనకు ఎంతో విశిష్టమైనదిగా చెప్పుకోవడం జరుగుతుంది. మీరు ఎంతమంది అక్షరాభ్యాసం చేయించడానికి వెళ్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి.